ఈరోజు అసెంబ్లీలో కేటీఆర్ అవాకులు చవాకులు పేలుతుంటే తెలంగాణ రక్తం ఉడుకుతుంది. మిస్టర్ కేటీఆర్, చీమలు పాములు స్టోరీ చెప్పావు. ఏ విధంగా చెప్పావు? ఏం ఉద్దేశించి చెప్పావు నువ్వు? అంటే తెలంగాణ ఉద్యమంలో చీమల్లాగా మేము పెడితే మీరు పాముల్లాగా వచ్చి మంత్రులు అయ్యారు, మీ కుటుంబం బాగుపడ్డది. సో తెలంగాణలో ఏ ఒక్కడైనా సరే న్యాయం జరిగిందో ఆలోచించాలి. This is Congress ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం is people's government. దొరల తెలంగాణ, ప్రజా తెలంగాణ మారడంలో నువ్వు సహించటం లేదు. ఏ ఒక్క ప్రజలు కానీ ఏ ఒక్క మహిళల్ని ఫోన్ చేసి మాకు ఇక్కడున్న హామీలు అందడం లేదు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఎవరైనా చెప్పారా నీకు? ఎందుకు ఉలిక్కి పడుతున్నావు? నీ పార్టీ, నీ కుటుంబం భవిష్యత్ తెలంగాణలో ఉండరు. మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది, బీఆర్ఎస్కి నూకలు చెల్లిపోయినాయి. అందుకనే ఆలోచించు. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఉద్దేశించి కాంగ్రెస్ చీమలు పెట్టిన పుట్టలో పాములు అంటున్నావు. మరి సిరిసిల్లలో మహేందర్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ మొత్తం తయారు చేసుకుని నియోజకవర్గంలో కార్యకర్తలు కాపాడుకుని ఉంటే నువ్వు ఆ రోజు పాములాగా సిరిసిల్లలో దూరలేదా? డైరెక్ట్ అమెరికా నుంచి వచ్చి ఇది ఎవరు? నువ్వు ఒక క్వశ్చన్ రాసినప్పుడు నువ్వు చేసిన తప్పులు కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే భట్టి గారిని ఎప్పుడు మా భట్టి అన్న, మా భట్టి అన్న దళిత మీద దొంగ ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు అంటే ఆయనని అవమానిస్తున్నావు మేము భావిస్తున్నాం. నువ్వు అంత దళితుల మీద ప్రేమ ఉంటే 10 సంవత్సరాలు దళిత ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు? దళిత బంధులు ఎంత అవినీతి చేశారు మీరు? ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా అప్పులు లేకుండా ఉంది. 5 లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు మీరు మాట్లాడే హక్కు ఎక్కడిదని నేను ప్రశ్నిస్తున్నాం. Thank you, doctor Shankar Naik.